Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులకు బడ్జెట్లో కేటాయింపుపై ఉద్యోగ సంఘాల సంచలన నిర్ణయం. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించి బడ్జెట్లో కేటాయింపుపై ఉద్యోగ సంఘాల సంచలన నిర్ణయం. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు హక్కుగా సంక్రమించి ఇప్పటికే మంజూరు కాబడిన వివిధ రకాల ఆర్థిక ప్రయోజనాలు దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు చేరిన సంగతి తెలిసిందే. ఇంకనూ మంజూరు కావాల్సిన వేతన సవరణ, నాలుగు విడతల డిఏ, సరెండర్ లీవులు తదితర ప్రయోజనాలు వాటి అంచనా కలిపి మరికొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం డిమాండ్ చేసింది. ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి నిర్దిష్టమైన స్పందన అధికారికంగా లేనందున ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లలో పేరుకోపోయిన బకాయిల చెల్లింపు విషయంలో తీవ్ర ఆవేదన నెలకొని ఉన్నది. మరోపక్క వంద మాగదులుగా తయారైన భజన సంఘాలు ప్రభుత్వంతో చర్చించేశాం, వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లింపులు అయిపోయాయి, వరాల జల్లులు కురిసిపోయాయి అంటూ యథావిధిగా తమ భజనను కొనసాగిస్తున్నారు. ఈ పరిస్థితిలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు తీవ్ర గందరగోళం, అయోమయం నెలకొని ఉన్నది. ఈ శతభిషలకు తావు లేకుండా ఎప్పట్లాగే భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అన్న మన సంఘ మూల సూత్రాన్ని అనుసరించి యావత్తు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల పక్షాన ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించదలిచాం. అందులో భాగంగా ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్ సమావేశాల తేదీలను రాష్ట్ర మంత్రి మండలి ఖరారు చేసిన నేపథ్యంలో ఉద్యోగులకు ఇప్పటికే మంజూరు చేసి పెండింగ్లో ఉన్న బకాయిలు, అలాగే మంజూరు చేయవలసిన ఆర్థిక ప్రయోజనాలు, సిట్టింగ్ లేదా విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, నాలుగు విడతల డిఏలు, మధ్యంతర భృతి మొదలగు అంశాలు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ఫిబ్రవరి పద్నాలుగో తేదీన ప్రవేశపెట్టే బడ్జెట్లో నిర్దిష్టమైన కేటాయింపులు చూపాలి, లేదా ప్రత్యామ్నాయ పరిష్కారంపై ప్రభుత్వం తమ విధాన ప్రకటనను బడ్జెట్ ద్వారా తెలియపరచాలి అని డిమాండ్ చేయదలిచాము. అలాగే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలన్న ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చూపాలి. తాము అధికారంలోకి వస్తే సిపిఎస్ లేదా జీపీఎస్లను సమీక్షించి ఆమోదయోగ్యమైన పరిష్కారం ఒక సంవత్సర కాలంలో చూపుతామన్న అధికార పక్ష పార్టీల ఎన్నికల హామీని ప్రస్తుత శాసనసభ, శాసన మండలి వేదికగా రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి చేసే బడ్జెట్ ప్రతిపాదనలో ప్రభుత్వం స్పష్టం చేయాలని కూడా కోరాలని నిర్ణయించాం. ఈ పై అంశాలన్నీ బడ్జెట్తో ముడిపడి ఉన్నందున ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి రాష్ట్రం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వం ప్రవేశపెట్టబోయేటువంటి ఈ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యి పద్నాలుగో తేదీ బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంలో పై అంశాలను డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఐఏఎస్ని మరియు ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ను కలిసి లిఖితపూర్వకంగా విన్నవించడం జరిగింది. సమస్య తీవ్రత మరియు తక్షణ పరిష్కార అవసరాన్ని గుర్తించేలా రాష్ట్ర శాసన వ్యవస్థలో ప్రాతినిధ్యం వహించే నూట డెబ్బై ఐదు శాసనసభ్యులను మరియు యాభై ఎనిమిది శాసనమండలి సభ్యులను సంఘ ప్రతినిధులు నేరుగా కలిసి పై అంశాలను బడ్జెట్ సమావేశాల్లో స్థానిక ప్రజాప్రతినిధులుగా వారి వారి నియోజకవర్గాల పౌర సమాజంలో అంతర్భాగమైన ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల తరపున బలంగా ప్రస్తావించి సానుకూల నిర్ణయాలు వెలువడే వరకు ఈ అంశాలన్నీ కూడా దోహదపడాలని అభ్యర్థించాలని నిర్ణయించడమైనది. కాబట్టి రాష్ట్ర కార్యవర్గ నిర్ణయం మేరకు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ నుంచి ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరవ తేదీ వరకు రాష్ట్రంలో అన్ని జిల్లా శాఖల ప్రతినిధి బృందం వారి జిల్లా పరిధిలో ఉన్న వివిధ నియోజకవర్గ శాసనసభ్యులను, శాసన మండలి సభ్యులను నేరుగా కలిసి ఉద్యోగులకు పేరుకోపోయిన బకాయిలు, ఇంకనూ మంజూరు కావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు, అలాగే సిట్టింగ్ లేదా విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల వేతన సవరణ కమిషన్ ఏర్పాటుతో పాటు మధ్యంతర భృతి తదితర ఆర్థిక పరమైనటువంటి అంశాలతో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టే రాష్ట్ర బడ్జెట్లో తగిన కేటాయింపులు ప్రతిపాదించాలని, అలాగే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్న ఉద్యోగుల దీర్ఘకాలిక డిమాండ్ను పరిష్ పరిష్కరించాలని ప్రస్తుతం ఆ అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన రాజకీయ పార్టీల ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్, జీపీఎస్ విధానాలను పునః సమీక్షించి సంవత్సరంలోగా ఆమోదయోగ్యమైన పరిష్కారాన్ని చూపిస్తామన్న తమ ఎన్నికల హామీ మేరకు ప్రస్తుత బడ్జెట్ సమావేశంలోనే ఈ అంశంపై ప్రభుత్వం తన విధాన నిర్ణయాన్ని ప్రకటించాలని, ఆ మేరకు రాష్ట్ర శాసనసభలో, శాసన మండలిలో మా ప్రతినిధిగా బలంగా గళం వినిపించాలని, ప్రభుత్వం సానుకూలంగా స్పందించేలా చూడాలని అభ్యర్థి అభ్యర్థించడం జరుగుతుందన్నారు. సో ఈ విధంగానైతే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెల్లించాల్సినటువంటి ఈ వేల కోట్ల బకాయిల గురించి రేపు ఫిబ్రవరి పద్నాలుగో తేదీ జరిగే ప్రవేశపెట్టబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో ప్రవేశపెట్టి ఈ పెండింగ్ బిల్లులు చెల్లింపులకు త్వరితగతిన రోడ్ మ్యాప్ను ప్రకటించాలని, అందుకు బలంగా కృషి చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం అయితే ఈ విధంగా ఈ మేరకు విన్నవించడం.